హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే టైమ్ హాస్పిటల్ దగ్గర క్లాస్ ఏరియాలో పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాటు సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా దాదాపుగా ఇప్పుడు 80 లక్షల నుంచి 90 లక్షల మధ్యలో ఇక్కడ మార్కెట్ అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 65 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఈ 3 BHK flat సేల్కి వచ్చింది. సో ఈ ఫ్లాట్కి సంబంధించిన పూర్తి వివరాలు మరియు ఇంటీరియర్ లోపల ఎలా ఉందనేది కూడా పూర్తిగా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ వీడియోస్ అనేది ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మనకి ఏరియా అండి. అపార్ట్మెంట్ చుట్టూ కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు చూస్తున్నారు కదా, అంతా కూడా రెసిడెన్షియల్ జోను. సో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. సో లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, జనరేటర్ సౌకర్యం ఉంది. ఇది అపార్ట్మెంటు గ్రూప్ హౌస్ కాదండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు. ఇక్కడే మనకి వాచ్మెన్ రూమ్ కూడా వస్తుంది. సెక్యూరిటీ, వాచ్మెన్ అన్ని రకాల సదుపాయాలు కూడా ఉన్నాయి. చూడవచ్చు, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, ఎంట్రన్స్లో గేటు. సో ఈ విధంగా వాతావరణం పరంగా అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే. సో ఫ్లాటు SFT interior అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి లోపల కూడా చూపిస్తాను చూడండి. చుట్టూ కూడా అంతా డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. సో ఇది ఎంట్రన్స్ సింహద్వారం, లోపల హాల్ స్పేసు చాలా పెద్దగా వచ్చిందండి. దివాన్ కాట్ కానీ సోఫా సెట్ వేయడానికి అంతా కూడా బాగుంటుంది. ఎదురుగా TV unit cupboard, wood cupboards అన్నీ కూడా చాలా బాగా చేయించారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. టీవీ యూనిట్ కబోర్డు కూడా చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేసు. సో ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఇది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ పవర్ కట్ చేశారు. సో మనకి పవర్ కనెక్షన్ లేదు కాబట్టి ఇక్కడ లైటింగ్ అనేది లేదు. ఇది వంటగది. సో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పైన అటకుంది, వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, రెండు వైపులా కూడా విండోస్ ఉన్నాయి వెంటిలేషన్ కోసం. సో నెక్స్ట్ ఇది హాల్ స్పేస్ అనమాట. ఈ హాల్ బ్యాక్ సైడే మనకి గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఇందులో కూడా టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు.
సో ఒక చిల్డ్రన్ బెడ్రూము, ఒక మాస్టర్ బెడ్రూము, ఒక గెస్ట్ బెడ్రూమ్ ఉందండి. సో టోటల్గా 1765 SFT వస్తుంది, 1500 ప్లింత్ ఏరియా వస్తుంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. 70 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఈ ఫ్లాటు కేవలం 65 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే టైమ్ హాస్పిటల్ దగ్గర కానూరు క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో ఇది వాష్ ఏరియా అండి. సో ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో స్పేస్ పరంగా కానీ మనకి వర్క్ పరంగా కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. బ్యాంక్ ఆల్రెడీ పొజిషన్ తీసుకుంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకుంటే కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీరు ఈ ప్రాపర్టీని ఆక్యుపై చేసుకోవచ్చు. చూడవచ్చు ఇక్కడ మీరు, ఇది వాష్ ఏరియా స్పేస్ అనమాట, ఇంతకుముందు చూపించింది. సో నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మీరు మా Facebook, Instagram ను కూడా సంప్రదించండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.